నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five.
mesha rasi వారి జీవితంలో ఒకస్త్రీ ప్రవేశం అక్టోబర్ నెల పదిహేడవ తేదీ మతత్రయ ఏకాదశి మొదలు మీకు జరగబోయేది వింటే తప్పకుండా ఆశ్చర్యపోతారు. నూరు శాతం జరగబోయేది ఇదే. మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? అక్టోబర్ నెల పదిహేడవ తేదీ మతత్రయ ఏకాదశి మొదలుకొని మీ జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం అంతా కూడా కాలం కలిసి రాబోతోంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు జీవితంలో ఈ సమయంలో దక్కబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగానే ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అన్ని సంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా నిష్ణాతులుగా చెప్పాలి. మేషరాశి వారు ముఖ్యంగా పొగడ్తలు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఎవరైనా సరే వీరిని సులభంగానే బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించిన వీరిది వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలవారుగా ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను నూట కట్టుకునే మహాకార్యములు కూడా సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యములనైనా సరే వీరు దూకగలుగుతారు. ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా చక్కటి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు ఈ సమయంలో దక్కబోతోంది. మీకు అన్ని విధాలుగా అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఆర్థిక అభివృద్ధి దిశగా మీ కృషి ఫలిస్తుంది. కొత్త పనులలో విజయం సాధిస్తారు. శారీరక శ్రమ పెరిగిన ఫలితాలు సంతృప్తికరంగా మారతాయి. వాదోపవాదాల నుండి దూరంగా ఉండండి. దుర్గాదేవి శ్లోకం పఠించడం శక్తిని ఇస్తుంది. ఉద్యోగంలో శుభప్రదమైన ఫలితాలు అయితే కనబడతాయండి. మీ కృషికి తగిన గుర్తింపు మీకు ఉంటుంది. నూతన ఆలోచనలు చక్కటి విజయాల్ని తెస్తాయి. సమయపాలనతో ముందుకు సాగండి. వివాదాలకు దూరంగా ఉండండి. మానసిక స్థిరత్వం పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త చాలా అవసరం. కుటుంబ సభ్యులతో కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. స్నేహితుల ప్రోత్సాహం మీకు లభిస్తుంది. శ్రమ ఫలితంగా గౌరవం పెరుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. ఇష్టదేవతను స్మరించడం శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుంది. మేషరాశి వారికి అక్టోబర్ నెల చాలా ముఖ్యమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. మీరు ఇప్పటివరకు కూడా పడుతున్న కష్టాలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే రాబోతోంది. ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో జరగబోయే మార్పుల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి మొదటి అర్ధభాగం స్థిరమైన పురోగతిని చూపుతుంది. అక్టోబర్ తొమ్మిది నుండి ఆ సూర్యుడు మరియు అక్టోబరు తొమ్మిది నుండి కూడా ప్రవేశించడంతో పెండింగ్లో ఉన్న పని పూర్తి చేయడానికి, రోజువారీ దినచర్యను మెరుగుపరచడానికి కూడా ఇది సహాయపడుతుంది. బుధుడు క్లయింట్లతో చర్యలు, ఒప్పందాలు మరియు ప్రజా వ్యవహారాలను బలపరుస్తాడు. మీరు సహోద్యోగులు మరియు సీనియర్ల నుండి మద్దతు పొందుతారు. కానీ కుజుడు కూడా ఏడవ తేదీన ఉన్నప్పుడు వాదనలు నివారించండి. అంతేకాదు, ఈ రాశి వారికి అక్టోబర్ ఇరవై ఏడు నుండి పరిశోధన, ఆడిట్లు, సమ్మతి మరియు గోప్య విషయాలపైన ఎక్కువ ద్ర ఎక్కువగా దృష్టి పెట్టండి. ఈ కాలం సంక్లిప్తమైనటువంటి పనులను పూర్తి చేయడానికి మంచిది. కానీ తొందరపాటు నిర్ణయాలు అనేవి మీకు అసలు వద్దు. ఈ సమయం ఆర్థికంగా బాగుంటుంది. పదకొండవ స్థానంలో ఉన్న రాహువు నెట్వర్క్లు మరియు కొత్త పరిచయాల ద్వారా లాభాలకు మద్దతు ఇస్తాడు. మీరు పెండింగ్లో ఉన్న మొత్తాలను పొందవచ్చు మరియు మీలో కొంతమందికి బంధువులు లేదా శ్రేయోభిలాషుల నుండి సహాయం పొందవచ్చు. అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి ఉచ్చస్థితిలో ఉండడం వలన ఇల్లు లేదా వాహన ప్రణాళిక కొరకు సౌకర్యవంతమైన కొనుగోళ్లను అందిస్తుంది. బడ్జెట్లోనే చేయండి. చివరి వారంలో మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఆరోగ్యపరంగా సాధారణమైన సమయం అయినప్పటికీ కూడా అక్టోబర్ తొమ్మిది నుండి శుక్రవార శుక్రుడు ఆరవ స్థానంలో ఉన్నందున చర్మం, జీర్ణక్రియ, మూత్రపిండాలు గురించి జాగ్రత్తగా ఉండండి మరియు పరిశుభ్రతను పాటించండి. తగినంత నీరు త్రాగండి మరియు క్రమరహిత ఆహారాన్ని నివారించండి. చివరి వారంలో జాగ్రత్తగా వాహనం నడిపితే మేలు మరియు మానసిక ఒత్తిడిని తగ్గించుకునే కార్యక్రమాన్ని చేపట్టండి. వ్యాపారవేత్తలకు కూడా ఈ సమయం చాలా మంచిగా ఉంటుంది. మీరు కోరుకునే జీవితాన్ని అయితే మీరు తప్పకుండా ఖచ్చితంగా చూడవచ్చనే చెప్పాలి. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరికి అలవారుగా ఉంటారు. వీళ్లకు ఉన్నటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను ఊటకట్టుకుని మహాకార్యములు సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులు ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా దూకుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరికి జీవలక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగంకైనా సరే వీరు వెనకంజ వేయరు.
మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరి మీద ఎవరి మీద అయినా సరే విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపినప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీరికి అనారోగ్యము, మానసిక ఆందోళన కలుగుతాయి. మేషరాశి వారు శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. దీని వలన వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదు. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖలో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడపడం, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడపడం వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శస్త్రచికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశివారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికి ఉన్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీని వలన వీరికి ప్రాణహాని కూడా కలుగును. ఈ రాశివారు క్రీడలందు రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానాన్ని కలిగి ఉంటారు. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకము చాలా అవసరమైతే ఆవేశంలో తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా బాధపడతారు. ఈ రాశివారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచిది. మేషరాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిది అయినా సరే కార్యరూపాన్ని పెట్టనిది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు వీరంటే భయంతో పనిచేస్తారు కానీ మీరంటే అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వీరు వ్యవహరిస్తారు కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని పట్టించుకోరు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయం నందు అయినా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని వ్యవహరించడం వలన ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన కొద్దీ రక్తపోటు, రక్తనాళములు చెట్టుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు వంటి రోగములు రావచ్చు. అందువలన శస్త్రచికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. చూశారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మేషరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.